ఈరోజు మా నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు మద్దతుగా దీక్షలైతే నిరాహార దీక్ష చేస్తున్నారు. ఈరోజు రైతులు పడుతున్న బాధ చూస్తుంటే నిజంగానే ఎప్పుడూ ఇంత ఇబ్బందులు పడి ఉండరు. మా కడప జిల్లాలో ఎక్కువగా అరటి తోటలు, బొప్పాయి, చీనీ చెట్లు ఇవన్నీ పంటలు పండుతూ ఉంటాయి. అన్నీ కూడా మద్దతు ధర పడిపోయి ఉన్నాయి. బొప్పాయి అయితే 3 రూపాయలు, కోడూరు, రాజంపేట అయితే రోడ్ల మీదకి వచ్చి టైర్లు కాల్చుకొని అన్న సాట్లు పడుతున్నారు. అరటికాయ అయితే 3 రూపాయలు రేటు ఉన్నది ఈరోజు. రైతు బతకాలా వద్దా? దానికి తోడు బ్లాక్ మార్కెట్లో వదులుతున్నారు యూరియాలు కానీ అన్నీ. ఏమన్నా అడిగితే రైతుల మీద కేసులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా పట్టుకుంటే కేసు. ఇదేనా మీ ప్రభుత్వం చేసే పని? ఇంకన్నా మారండి. ఇదే మాదిరి రైతులతో పెట్టుకుంటే కనుమరుగైపోతారు అందరూ. గత చరిత్ర చూస్తే, చంద్రబాబు చరిత్ర చూస్తే, బషీర్బాగులో రైతులను ఓ పక్క కాల్పిస్తాడు, వాళ్ళకు మద్దతు ధర లేదంటే కాల్పిస్తాడు. అదే రాజశేఖర రెడ్డి ఆ రోజు నిరాహార చేస్తూ ఉంటే రైతులకు వాళ్ళు కరెంటు కావాలా, మాకు సత్వలు లేవని చెప్తే చంద్రబాబు గుర్రాల మీద కాలిపించిన రోజు ఆ రోజు. అది వాళ్ళ చరిత్ర. అదే దివంగత నేత రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి అయినప్పటి నుంచి సస్యశ్యామలమైంది రాష్ట్రం అంతా. సోదరులారా, ప్రతి ఒక్కరికి చెప్పేది ఒక్కటే, రైతులకు కానీ, మన కార్యకర్తలకు కానీ, పార్టీ నాయకులకు కానీ, మనము ఈ తెలుగుదేశం ప్రభుత్వాన్ని దించి మన నాయకుడిని ముఖ్యమంత్రి చేసుకునేంత వరకు నిద్రపోకూడదని మీ అందరికీ నేను చెప్తున్నాను.